Hello my dear YouTube family, welcome to our channel Anshu's Vlogs. నేను మాట్లాడుతున్నాను మీ సాయి లక్ష్మి. అండ్ ఇవాళ మా పాప బర్త్డే అని చెప్పేసి మేము పానగల్లో ఉన్న ఛాయా సోమేశ్వరాలయం అనే టెంపుల్కి వెళ్దామని బయలుదేరాము. సో ఫస్ట్ మేము బైక్లో వెళ్దాం అనుకున్నాము, బట్ శారీతో క్యారీ చేయలేము అండ్ ఎండలు కూడా బాగా కొడుతున్నాయని చెప్పేసి కార్ రెంట్కి తీసుకున్నాము. సో ఇంకా దారిలో వెళ్ళేప్పుడు చెల్లి కూడా వస్తా అంటే తన్ని కూడా పిక్ చేసుకున్నాము. సో మా ఊరు చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో, సో చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ ఈ సమ్మర్లో నేను మా ఊరికి వెళ్ళి అక్కడ ఉన్న వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్లేసెస్ అయితే నేను మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అండ్ మా విలేజ్ వచ్చేసి కొర్లపాడు అండి, టోల్ ప్లాజా ఉంటుంది కదా నల్గొండ డిస్టిక్లో. మేము ఎంతో హ్యాపీగా అండ్ టెంపుల్కి వెళ్ళి మీకోసం చాలా వీడియోస్ తీసుకొని చాలా మ్యాటర్ గ్యాదర్ చేసి నేను మీకోసం చూపిద్దామని ఎంత ఇంట్రెస్టింగ్ వెళ్ళానో అంత డిసప్పాయింట్ అయ్యానండి. సో ఎక్కిన ఒక మా ఊరు దాటిన ఒక 5 మినిట్స్కే పాప వామిటింగ్ చేసుకుంది. సేమియా తినేసి వెళ్ళినాము. సో ఏమైందో తెలీదు, కార్ స్మెల్ పడలేదా ఏమైందో తెలీదు, వామిటింగ్ చేసేసి చూసి నాకు నేను డల్ అయిపోయానా లేకపోతే ఎలా అయిందో తెలీదు.
తనలా
నాకు కంటిన్యూగా వన్స్ అంశు ఎప్పుడైతే వామిటింగ్ చేసుకోవడం స్టార్ట్ చేసిందో దాని తర్వాత నెక్స్ట్ మినిటే నాకు కూడా ఇంకా వామిటింగ్ సెన్సేషను, కళ్ళు తిరగడము ఇదంతా అయిపోయింది. సో చాలా అంటే చాలా బాధపడ్డానండి. తన బర్త్డే రోజు మేము మంచిగా టెంపుల్కి వెళ్ళి కాసేపు అలా స్పెండ్ చేసి ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండి వద్దాం అనుకున్నాము. అండ్ కార్ కూడా రెంట్కి తీసుకున్నాము. అండ్ పాప స్కూల్కి కూడా పంపించకుండా మా వారు లీవ్ తీసుకొని మరి నేను ఆఫీస్కి లీవ్ తీసుకొని మరి ఈ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. బట్ ఇంత డిసప్పాయింట్మెంట్ అయితే నాకు దొరుకుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ తనకి వామిటింగ్స్, నాకు వామిటింగ్స్, ఈ ఎండ వలన లేకపోతే ఆ కార్లో వచ్చే స్మెల్ వలన తెలీదు, ఆ ఏసీ స్మెల్ వలన. మా యూజువల్గా ఇంట్లో ఏసీ గాలి అయితే మాకు అలవాటే, నాకైనా పాపకైనా. అండ్ కార్లో కూడా జర్నీ అలవాటే. బట్ ఈసారి తనకి ఎందుకు అలా అయిందో తెలీదు. సో మేమైతే చాలా ఫీల్ అయిపోయాము ఎందుకు ఇలా అయింది అని. మెయిన్లీ తన బర్త్డే రోజే ఇలా అయినందుకైతే నేను చాలా ఫీల్ అయ్యాను. అండ్ తను అలా చూసి అయితే నేను అస్సలు మామూలుగా ఉండలేకపోయాను. సో అందుకే వీడియోస్ అయితే కొంచెం క్లారిటీగా రాలేదు. బట్ తీసుకున్న వీడియోస్ గురించి అయితే నేను పక్కా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మా లక్కీగా అండ్ మేము వెళ్ళినప్పుడు అక్కడున్న పూజారి అయితే ఆ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత అండ్ అక్కడ ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి అయితే ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఆ వీడియో తీసుకొని నేను ముందే ఆ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. సో మీలో ఇంకెవరైనా ఆ వీడియోను చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి ఆ వీడియోను చూసేయండి. సో అక్కడున్న టెంపుల్ గురించి అయితే మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. సో ఇంకా మీలో ఎవరైనా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Please subscribe to my channel Anshu's Vlogs and please like, comment and share. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో ఇంకా పానగల్కి స్టార్ట్ అయ్యే కొంచెం లోపలికి ఎంటర్ అవుతామనే ముందే ఒక షాప్ దగ్గరికి వెళ్ళి తనకి కొంచెం వాటర్ బాటిల్ తీసుకొని తనకి నచ్చిన ఏదో ఒక కుర్కురే ప్యాకెట్ అయితే తీసుకున్నాము. తను సెట్ అవ్వాలని చెప్పేసి వాళ్ళ డాడీ ఎత్తుకొని డ్రెస్ చేంజ్ చేసి ఇదంతా సెట్ చేసేసుకొని ఇంకా మేము పానగల్లోకి ఎంటర్ అయిపోయాము. వెళ్తూ వెళ్తుండగానే మాకు ఏమైందంటే ఇంకా పార్క్ చేయడానికి చెట్ల కింద ప్లేస్ కూడా లేదండి. అసలు ఏమైందో తెలీదు. ఇవాళ మా బ్యాడ్ లక్, అసలు మా లక్ బాగాలేదనుకుంటా. సో ఇంకా కార్ పార్కింగ్కి కూడా నీడ లేకపోవడంతో ఎక్కడో ఒక దగ్గర పార్క్ చేసేసాము. అండ్ లోపలికి ఎంటర్ అవుతుండగానే ఇంకా లక్కీగా అక్కడ ఫిషెస్, ఆ వాటర్లో ఉన్న ఫిషెస్ని చూసుకుంటూ అంశు కాసేపు అయితే ఆడుకుంది. తను సెట్ అయిన తర్వాతే లోపలికి వెళ్దామని చెప్పేసి ఇంకా మేము ఫిక్స్ అయిపోయాడు.
ఇంకా డాడీ
అండ్ అంశు మంచిగా కొంతసేపు ఇంకా అక్కడున్న బాతులతో అయితే ఆడుకున్నారు. కొంచెం ఫిషెస్ వచ్చిన తర్వాత వాటిని చూసుకుంటూ అంశు అయితే కొంచెం డైవర్ట్ అయిపోయింది. అండ్ తను అలాగ చూసిన తర్వాత నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చెప్తున్నాను కదా, లిటరల్లీ నేను ఇంకా శారీ మేనేజ్ చేయలేక దీంట్లోనే అంశు వామిటింగ్ చేసుకొని చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎనీవేస్ ఇంకా ఈ ఫిషెస్ని చూసుకుంటూ ఈ బాతులను చూసుకుంటూ అయితే కొంచెం సేపు అయితే ఆడుకుంది. సో తను సెట్ అయ్యాక లోపలికి వెళ్దామని చెప్పేసి ఒక 10 మినిట్స్ అయితే తను అక్కడే కూర్చోబెట్టాము. కొంచెం సేపు ఆడుకుంది. ఆమె తెచ్చుకున్న కుర్కురే ప్యాకెట్స్ అన్ని ఫిషెస్కి వేసింది కూర్చొని. కానీ ఎండ్ అయింది. మేము స్టార్ట్ అయ్యే లోపు ఆ కారోడు రావడానికి కొంచెం టైం పట్టింది. ఎండ్ అయిపోయింది అనమాట మేము ఇంకా స్టార్ట్ అయ్యేలోపు. ఇంకా మేము ఆ ఎంట్రన్స్కి వెళ్తుంటేనే ఆ ప్రశాంతత అండి, నిజంగా చెప్తున్నాను. మీరు ఒకవేళ ఆ టెంపుల్కి వెళ్ళకపోతే మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసి రండి. చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా, ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా, వెహికల్స్, పొల్యూషను, ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేబీ శివుడి వల్లే కావచ్చు. సో నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే అంశు సెట్ అవ్వడంతో నేను కొంచెం ఖుషి. ఈ టెంపుల్ గురించి తెలుసుకుందామా? సో ఛాయా సోమేశ్వరాలయం నల్గొండ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పానగల్లు గ్రామంలో ఉంది. గర్భగుడిలో శివలింగం వెనుక ఉన్న గోడపై పగలు మొత్తం కనిపించే సూర్యరశ్మితో సంబంధం లేని స్తంభాకార నీడ ఇక్కడ విశేషము. అండ్ సుమారు 10వ శతాబ్దంలో పానగల్లుని రాజధానిగా చేసుకొని ప్రస్తుత నల్లగొండ, ఖమ్మం, మహబూబానగర్ జిల్లాలను పాలించిన కందూరు చోళుడు తమ ఆరాధ్య దైవమైన పరమేశ్వరునికి నిర్మించిన ఆలయాలలో ఇది ఒకటి. సమీపంలో వీరి కోట తాలూకు శిథిలాలున్నాయి. ఇక్కడ లభించిన ప్రతాప శాసనం ద్వారా కాకతీయ ప్రభువులు కూడా ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారని సాక్ష్యంగా నిలుస్తున్నది. తదనంతరం రాజవంశాలు కూడా తమ వంతు సేవలు, కైంకర్యాలు సమర్పించుకున్నారని ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. సో ఇదే ప్రాంతంలో పానగల్లు మ్యూజియం కూడా. ఈ దేవాలయానికి 2 ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యమైనది, ఈ దేవాలయం గర్భగుడిలో గోడపై ఎప్పటికీ కదలకుండా ఉండే ఒకే స్థానంలో ఉన్నట్టుగా కనపడే నీడ.
అండ్ రెండోది, అక్కడికి దగ్గరలోని చెరువులో నీరుండే గర్భగుడిలో కూడా నీరు ఉబికి రావడం. సో అక్కడ టెంపుల్ ఉంటుంది కదండి, గుడి అనేది, అక్కడ నీళ్లు ఉబికి వస్తాయంట, ఊరుతాయంట. సో దేవాలయం గర్భగుడి గోడపై నిరంతరం పడే నీడ, గర్భగుడి ముఖద్వారం ముందు 2 స్తంభాలున్నా అన్ని వేళలా ఒకే నీడ పడుతుంది. అదే వెలుతురు ఉన్నంతసేపు కదలకుండా ఒకే స్థానంలో ఉంటుంది. సో సూర్యుని గమనంలో మార్పు ఆ నీడను అస్సలు మార్చదు. ఆ నీడ ఎలా పడుతుంది, ఎందుకు అది వెలుతురులో ఉన్నంత వరకు తన స్థానాన్ని మార్చుకోదో అసలు ఇప్పటి వరకు కూడా అదొక మిస్టరీ. నేను ఊరికి దూరంగా ఒంటరిగా పొలాల మధ్య ఎలాంటి గోపురం లేకుండా చతురస్రాకారంలో ఉండే 3 గర్భాలయాలు. ఈ త్రికుటాలయంలోని ఒక దాంట్లో శ్రీ దత్తాత్రేయుడు కొలువై ఉండగా మరొకటి ఖాళీగా ఉంటుంది. తూర్పు ముఖంగా లోతుగా ఉన్న మూడో గర్భాలయంలో మూల విరాట్టు శ్రీ సోమేశ్వర స్వామి దర్శనమిస్తారు. సో నిరంతరం నీడతో కప్పబడి ఉన్నందున స్వామిని ఛాయా సోమేశ్వరుడు అంటారు. పూర్తిగా రాతి నిర్మాణమైన ఆలయంలో చాళుక్యుల శైలి కొంత కనబడుతుంది. మూడవ స్తంభాల రామాయణ, భారత, శివలీలా ఘట్టాలు చెక్కారు. ద్వారపాలక విగ్రహాలు, గర్భాలయ ద్వారం పైనున్న తోరణానికి చెక్కిన సూక్ష్మరూప లతలు, పూలు, ఆలయ బయటి గోడలపై ఉన్న శిల్పాలు మనోహరంగా ఉంటాయి. లింగానికి ఎదురుగా నందీశ్వరుడు లేకున్నా ద్వారానికి ఇరుపక్కల విఘ్నరాజు, వినాయకుడు, నాగరాజు దర్శనమిస్తారు. సో ఆలయం ప్రాంగణంలో దాడులలో ధ్వంసం చేయబడిన నందులు, ఇతర శిల్పాలు కనిపించి హృదయాన్ని కలవరపరుస్తాయి. చుట్టూ ఉన్న ఉప ఆలయాలు చాలా వరకు ఖాళీగా ఉండగా ఒక దాంట్లో మాత్రం ఆత్మలింగ రూపంలో లింగరాజు కొలువై ఉంటాడు. చూసామండి అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని నంది ఇవన్నీ ఉంటాయి కదా రాతితో చెక్కబడి, వాటి తలలు కొన్ని ఉండవు. సో మేబీ అక్కడ జరిగిన యుద్ధాలలో అవి పోయాయో తెలీదు, ఏమైందో తెలీదు. బట్ ఆ తలలు లేకుండా చూసరికి నాకు నిజంగానే బాధేసింది. ప్రస్తుతం పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉన్న ఆలయంలో వారి బోర్డు తప్ప మరే రకమైన నిర్వహణ, అభివృద్ధి, సంరక్షణ, రక్షణలకు సంబంధించిన దాఖలాలు కనిపించకపోవడం, కనీసం దీపం వెలిగించే పూజారి కూడా లేకపోవడం శోచనీయం. తమ ఇష్టదైవమైన ఆలయం ఒక విశిష్ట నిర్మాణంగా ఉండాలన్న రాజుల ఆకాంక్షలను తమ ప్రజాపాటనలతో ఒక రూపాన్ని కల్పించిన శిల్పుల మేధస్సును గుర్తించి దానిని కాపాడి నేర్చుకోవాలి. సో మన నిర్మాణాల గొప్పదనాన్ని తెలిపే వారసత్వ కట్టడానికి తగిన రక్షణ, గౌరవం, ఆధారంతో కూడిన పోషణ, ప్రచారం కల్పించకపోవడం విచారకం. సో భావితరాలకు ఈ అద్భుత నిర్మాణాన్ని అందించాల్సిన ఊరికి చివరన ఉదయ సముద్రం, దాని ఒడ్డున పచ్చని పొలాల మధ్యన ఒక పురాతన దేవాలయం. 11వ శతాబ్దపు కందూరు చోళుల కాలం నాటిది. ఈ గుళ్ళో ఓ మిస్టరీ దాగి ఉంది. 10 శతాబ్దాల పైబడి ఎవరికీ అంతు చిక్కని రహస్యం అది. శివలింగంపై ఒక నీడ పడుతుంది, అది ఎప్పుడూ స్థిరంగానే ఉంటుంది. అది ఎక్కడి నుంచి పడుతుందో కూడా ఎవరికి తెలియదు. గర్భగుడిలోని ఆ నిగూఢాన్ని ఇప్పుడు ఛేదించాడో ఫిజిక్స్ లెక్చరర్.
గుళ్ళలో శివలింగంపై పడే నీడ ఉదయమైనా మధ్యాహ్నమైనా ఎప్పుడూ కదలదు. సో ఇంకో విషయము, ఆ నీడ ఒక స్తంభం నీడలాగా అనిపిస్తుంది. ఆ గుళ్ళో 8 స్తంభాలుంటాయి. కానీ ఆ నీడ ఏ స్తంభానిదో ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఒక స్తంభం నీడ అని మనం అనుకున్నాం అనుకోండి, దాని నీడ పడినప్పుడు దాన్ని ముట్టుకుంటే మన చేయి నీడ కూడా పడాలి కదా, అలా ఎందుకు పడదు? అయితే ఈ నీడ మరి ఎక్కడి నుంచి పడుతుంది? రోజంతా స్థిరంగా ఎలా ఉంటుంది? ఈ విషయాలని నిరూపించాడు సూర్యాపేటకు చెందిన మనోహర్.
ప్రయోగాత్మక
శేషగాని మనోహర్ గౌడ్ సూర్యాపేటలోని శ్రీ వెంకటేశ్వర పీజీ కాలేజ్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు. 6 ఏళ్ల క్రితం ఒకరోజు కోడి శ్రీనివాస్ అనే స్నేహితుడు ఆయనని ఛాయా సోమేశ్వరానికి తీసుకెళ్లాడు. అక్కడ నీడ గురించి చెప్పి, నీకు ఫిజిక్స్ అంటే ఇష్టం కదా, నువ్వెందుకు ఈ నీడ రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించకూడదు అని ప్రోత్సహించాడు. ఆ రోజు నుంచి ఆ మిస్టరీ మనోహర్ని వెంటాడింది. ఎలాగైనా ఈ రహస్యాన్ని ఛేదించాలని ఒంటరిగా వెళ్ళి ఆ గుళ్ళో ఎన్నోసార్లు కూర్చున్నాడు. అక్కడి నిర్మాణాన్ని అణువణువు పరిశీలించాడు. కొలతలు తీసుకున్నాడు. ఆ గుడికి దక్షిణం వైపు ప్రధాన ద్వారం ఉంటుంది. తూర్పు, పడమర, ఉత్తరం వైపు 3 గర్భగుళ్ళు ఉంటాయి. పడమర వైపు ఉన్న గర్భగుడిలోని శివలింగం పైనే నీడ పడుతుంది. మిగిలిన 2 గుళ్ళలో అంత నీడ చీకటిగా ఉంటుంది. ఈ మధ్యలో 4 స్తంభాలు ఉంటాయి. ప్రధాన ద్వారం వద్ద 3 గర్భగుళ్ళ ముందు సిమెట్రిక్ సిస్టంతో 8 స్తంభాలుంటాయి. మధ్యలో నిలబడి ఏ గర్భగుడి వైపు చూసినా వాటి నిర్మాణం ఒకేలా ఉంటుంది. అదే నమూనాలో థర్మాకోల్తో గుళ్ళను, కొవ్వొత్తులను స్తంభాలుగా ఉపయోగించి ఆలయాన్ని రూపొందించాడు మనోహర్. చీకటి గదిలో టార్చి లైట్ని సూర్యునికి ఉపయోగిస్తూ ఎన్నో ప్రయోగాలు చేశాడు. అలా ఎన్నో రాత్రులు చీకటిలో గడిపి విజయాన్ని సాధించాడు. వందల ఏళ్లుగా గర్భగుడిలో దాగి ఉన్న ఆ రహస్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. ఛాయా సోమేశ్వరాలయం కాకతీయుల కాలం నాటి నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఆ కాలంలోనే భౌతిక శాస్త్రం ఆధారంగా కాంతిని దారి మళ్లించి ఒక నీడని గర్భగుడిలో పడేలా చేయడం చూసి ఆశ్చర్యపోయాడు మనోహర్. తను కనుగొన్న విషయాన్ని ఇలా చెప్పుకొచ్చాడు. ఈ గుడిని పరిక్షేపణ కాంతి ఆధారంగా నిర్మించారు. మనం తేల్చుకోవాలన్నది 2 విషయాలు. ఒకటి, నీడ ఏ స్తంభానిది, 2, ఏ దిశ నుంచి వచ్చే కాంతిది అని. గుడి నిర్మాణం ఆధారంగా నేను చేసిన ప్రయోగాల్లో అది తేలింది. అలాగే ఆ నీడ ఒకే స్తంభానిది కాదు, 4 స్తంభాలది. కాంతి కూడా 2 వైపుల నుంచి వస్తుంది. నీడపడే గర్భగుడికి ఎదురుగా అంటే తూర్పు గుడి పక్కన 2 వైపుల నుంచి కాంతి లోపలికి వస్తుంది. అది 4 స్తంభాలకు తగిలి పరిప్రేక్ష్యం చెందుతుంది. ఆ పరివర్తనం అంతా గర్భగుడిలోని శివలింగంపై ప్రతిఫలించేలా నిర్మాణం చేశారు. ఇక్కడ మళ్ళీ 2 అనుమానాలు. నిర్మాణం అంతా ఒకేలా ఉన్నప్పుడు మిగిలిన 2 గర్భగుళ్ళలో కూడా నీడ పడాలి కదా. రెండోది, సూర్యకాంతి ఆధారంగా వచ్చే నీడ అయితే కదలాలి కదా, మరి స్థిరంగా ఎందుకుంటుంది? సూర్యుడు తూర్పున ఉదయించి పడమటికి కదులుతాడు. దీన్ని సన్ ట్రాక్ అంటారు. అందుకే పడమర వైపు గుళ్ళో మాత్రమే నీడ పడే గుడి పక్కన కాంతి వచ్చే ప్రదేశంలో విగ్రహాలు పెట్టి అడ్డు వేశారు. అందుకే తూర్పు గర్భగుడిలో నీడ పడదు.
Follow for next video part 2.